భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్లు తమలైన శైలిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. ఒకటో వార్డు మెంబర్ చెంచు సుబ్బారావు గడప గడపకు వెళుతూ విజిల్ గుర్తు కోటు వేయాలని తాను అందరి వార్డుని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నానన్నారు. తనకు వార్డు సమస్యలపైన పూర్తి అవగాహన ఉందని, తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. గత పదకొండు సంవత్సరాలుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించిన టీఆర్ఎస్ పార్టీ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతుందని కాలనీ వాసులు నాలా సాయి విమర్శించారు. రాష్ట్రంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమని, ఇక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమని, వార్డు మెంబర్ గా తనను గెలిపిస్తే అధికార పార్టీతో అన్ని పనులు చేపించి వార్డులో ఉన్న సమస్యలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. విజిల్ గుర్తు కోటు వేయాలని, తన అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
భద్రాచలం పట్టణ ప్రజలకి నమస్కారం. భద్రాచలంలో ఉన్న రామాలయం దగ్గర ఒకటో వార్డు చెంచు సుబ్బారావు గారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచి ఎంతో ఉన్నతమైన వ్యక్తి, మరి ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి.
సరే, నేను వచ్చిస్తాలే, క్యాష్ నా దగ్గర. అది కూడా
మరి ఆయనకి ఆయన గుర్తు విజిలు విజిలు గుర్తు. మరి ఆయన అత్యంత మెజ- మెజార్టీతో గెలిపించాలని మరి కాంగ్రెస్ పార్టీ ఆయన అయితేనే సరైనడు అని చెప్పి ఆ, మరి పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది.
సరే.
అదేవిధంగా పూనెం ఆ, కృష్ణన్న ఆయన గుర్తు కత్తెర గుర్తు. మరి ఆయనకు కూడా ఓటు వేసి ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓకేనా? గత ప్రభుత్వం పదేళ్లు పాలన చేసింది. ఏ ఒక్క పదేళ్లలో కూడా పదిసార్లు శ్రీరామనవమి వచ్చింది, పదిసార్లు ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఏ ఒక్కసారి కూడా కేసీఆర్కి భద్రాచలం ఉన్నట్టు కానీ, అసలు ఈ మ్యాప్లో భద్రాచలం ఉన్న సంగతి కూడా ఆయన మర్చిపోయి ఉండొచ్చేమో ఒకవేళ. ఇప్పటి వరకు భద్రాచలం రాలా. ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చేస్తుంది, హడావిడి చేసేస్తుంది, మాకు ఓట్లేయండి మాకు ఓట్లేయండి. ఓటు తర్వాత కంటికి ఎవరూ కనబడరు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఈ పదేళ్లలో ఏ ఒక్కసారి కూడా పంచాయతీ ఎలక్షన్ తీసుకురాలేకపోయారు. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయింది వచ్చి, సంవత్సర కాల వ్యవధిలో పంచాయతీ ఎలక్షన్ తీసుకొచ్చింది. పదేళ్లలో రేషన్ కార్డులు పంచల బీఆర్ఎస్. సంవత్సర కాల వ్యవధిలో రేషన్ కార్డులు ఇచ్చింది, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి అందరి కార్డులు ఇష్యూ చేసింది. సన్న బియ్యం ఇచ్చింది, ఫ్రీ బస్ ఇచ్చింది మహిళలకి, మహిళలకు ముందు పాదం వేసింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆచి చూచి ఎంచుకున్న అభ్యర్థి చెంచు సుబ్బారావు గారు. చెంచు సుబ్బారావు గారి గుర్తు ఈల గుర్తు. ఒకటో వార్డు అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి పూనం కృష్ణ గారు. పూనం కృష్ణ గారి గుర్తు కత్తెర గుర్తు. వీళ్ళిద్దరికీ అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలి. ఇది కాంగ్రెస్ తరపున విజయం కంపల్సరీగా చేసుకోవాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నది కాంగ్రెస్. కాంగ్రెస్ని గెలిపించుకుంటేనే ఈ వార్డుకి పూర్తిగా అభివృద్ధి జరిగిద్ది. స్ట్రీట్ లైట్లు వేయాలన్నా, రోడ్లు వేయాలన్నా, డ్రైనేజీ వ్యవస్థను బాగుపరచాలన్నా, డంపింగ్ యార్డ్ విషయంలో విషయంలో కూడా మార్చుకోవాలన్నా అధికార పార్టీ ఉంటేనే చేయగలుగుద్ది. నిధులు రావాలన్నా, తెప్పించుకోవాలన్నా ఏదైనా అధికార పార్టీతోనే. ఇప్పుడు వచ్చేస్తారు, ఆ పార్టీ వచ్చేస్తుంది, ఈ పార్టీ వచ్చేస్తుంది, ఎప్పుడూ రారు. ఎన్నికలు వస్తేనే ముందుకు వస్తారు. అలాంటప్పుడు మనం యువకులైన చెంచు సుబ్బారావు గారిని గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో విజిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
భద్రాచలం నాలుగో వార్డులో నిలబడ్డ సుబ్ భద్రాచలం ఒకటో వార్డులో ఉన్న సుబ్బారావు గారు మాకు అందుబాటులో వస్తారని మేము ఆశిస్తూ ఉంటున్నాము. అంతే సంతోషం.
భద్రాచలం పుర ప్రజలకు నేను నన్ను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఉదయం వీరయ్య గారు, కల్ల వెంకట్రావు గారు అధిష్టానం మేరకు నన్ను మీరు సర్పంచ్ ఎన్నికల్లో ఒకటో వార్డు మెంబర్ కింద ఉండాలి అని వాళ్ళ అధిష్టానం మేరకు నన్ను పిలుపునిచ్చి నిలబెట్టించారు. ఎందుకంటే నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవలు చేసుకుంటూ ఇదే వీధిలో ఉంటూ, ఈ బజార్లో ఉంటూ, ఈ ఒకటో వార్డులో ఉంటూ నేను ఎన్నో సార్లు కూడా గ్రామ పంచాయతీ టాట వచ్చినప్పుడైనా, ఏదైనా మంచి వచ్చినా చెడు వచ్చినా ఏదైనా వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడ సేవలు చేసుకుంటున్నాను. అందుకని అధిష్టానం నన్ను పిలిచి టికెట్ ఇచ్చింది. నాకు ఒకటో వార్డు ప్రజలు ప్రముఖులందరూ కలిసి ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. నన్ను కావాలని చెప్పి నిలబెట్టారు మా ప్రజలు కూడా. ఒకటో వార్డు ప్రజలందరూ కూడా నన్ను అనుకూలంగా చూసుకుంటున్నారు. గెలుపు మాది అని నిర్ణయం కూడా తేలిపోయింది. జై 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 కాంగ్రెస్. నుంచి పోటీ చేస్తున్నాను. మా గుర్తు విజులు గుర్తు ఆరో నెంబర్ మీద ఉంటుంది. అలాగనే సర్పంచ్ అభ్యర్థిగా పూనం కృష్ణ గారు నిలబడి ఉన్నారు. వారి గుర్తు కత్తెర గుర్తు. మా ఇద్దరికి కూడా అధిష్టానం మేరకే టికెట్లు వచ్చినాయి, పిలిచి టికెట్లు ఇచ్చారు. మాకు ప్రజలందరూ ఆదరించి ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాము. గెలుపు మాది అని తెలిపోయింది.